They're evacuating. You guys gotta go. Or you're gonna miss. You're gonna miss.
Back up, back up, back up, back up.
Keep your hands where they are right now, okay?
అగ్రరాజ్యం అమెరికాలో భద్రతా వైఫల్య ఘటన కలకలం రేపింది. అధ్యక్షుడు జో బైడెన్ కాన్వాయ్లోని వాహనాన్ని ఓ ప్రైవేటు కారు ఢీకొంది. అమెరికా కాలమానం ప్రకారం ఆదివారం రాత్రి డెలావర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. శ్వేతసౌధం తెలిపిన వివరాల ప్రకారం అధ్యక్షుడు జో బైడెన్, ఆయన సతీమణి జిల్ ఆదివారం రాత్రి డెలావర్లోని తమ పార్టీ ప్రచార కార్యాలయానికి వెళ్లారు. అక్కడ డిన్నర్ ముగించుకుని బయటకు వచ్చాక ఓ కారు వేగంగా దూసుకొచ్చి యుఎస్ సీక్రెట్ సర్వీస్ వాహనాన్ని ఢీకొంది. అనంతరం మరో వాహనంపైకి దూసుకెళ్లేందుకు ప్రయత్నించింది. ఆ సమయంలో జిల్ బైడెన్ అధ్యక్ష వాహనంలో కూర్చుని ఉండగా జో బైడెన్ వాహనానికి సమీపంలోనే ఉన్నారు. బైడెన్కు కేవలం 130 అడుగుల దూరంలో ఈ ఘటన జరిగింది. వెంటనే అప్రమత్తమైన భద్రతా సిబ్బంది ఆయనను వేగంగా అధ్యక్ష వాహనంలోకి తీసుకెళ్లారు. మరోవైపు ఘటనకు పాల్పడిన వాహనాన్ని సీక్రెట్ సర్వీస్ సిబ్బంది చుట్టుముట్టి సదరు డ్రైవర్ను అదుపులోకి తీసుకున్నారు. ఘటన నేపథ్యంలో బైడెన్ దంపతులను వెంటనే వైట్ హౌస్కు తరలించినట్లు అధికారులు వెల్లడించారు. వారిద్దరూ సురక్షితంగా ఉన్నట్లు తెలిపారు.
Mr. President, why are you losing to Trump in the polls?
Here you go. Careful, everyone careful. Get him out. Hey, guys, get in your car. Get in your car. Motorcade's gonna leave you. Allison, get them in the car. Motorcade's gonna leave you. They're evacuating. Move. Move. They're evacuating. You guys gotta go. Or you're gonna miss. You're gonna miss.
Back up, back up, back up, back up.
Keep your hands where they are right now, okay?
Everyone, I know we gotta go. We're gonna get left.